నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. పేద ప్రజల సొంత ఇంటి కలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం చేపట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకంలో భాగంగా కావలి మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 342 ఇళ్లు మంజూరయ్యాయి. ఈ పథకం కింద లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. కావలి బుడంగుంట 17వ వార్డు ఎస్టీ కాలనీలో జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరై అధికారులతో కలిసి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రభుత్వం సొంత ఇల్లు లేని వారికి గుర్తించి సొంత ఇల్లు కల్పించాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని అమలు చేస్తోందని తెలిపారు. కావలి పట్టణంలో దశల వారీగా అర్హులందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తామని తెలిపారు. తమ వంతు సాయంగా ఇల్లు కట్టుకోబోయే ప్రతి లబ్ధిదారునికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు.
నమస్కారాలు. పేదవాడు ప్రతి ఒక్కడు కూడా గూడు నిర్మించుకోవాలి, సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలి, ఒక సొంత ఇంటిలో జీవనం సాగించాలి అనేటువంటి దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి తర్వాత ఈ రోజున కొత్తగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి కావలి పట్టణానికి 342 ఇల్లు మంజూరు చేయడం జరిగింది. గతంలో 1,80,000 రూపాయలతో ఇల్లు నిర్మాణం చేస్తుంటే ఈ రోజున 2.5 లక్షల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం 1.5 లక్ష ఇస్తుంది మోడీ ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 1,00,000 రూపాయలు కలిపి 2.5 లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా, పేదవాడు అనుకున్న ప్రతి ఒక్కడికి, అర్హుడైన ప్రతి ఒక్కడికి 2.5 లక్షల రూపాయలు ఇస్తూ, ఎవరైతే గిరిజనులు ఉన్నారో ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నారో వారందరికీ అదనంగా ఇంకొక 75,000 రూపాయలు మీ ఇంటి బిడ్డ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 75,000 కలిపి ఈరోజు 3,25,000 ఇచ్చేటట్టుగా మన ముఖ్యమంత్రి ఈరోజు దీనికి నాంది పలకటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 1.5 లక్ష ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల కోసం 1,75,000 ఇస్తే మొత్తం కలిపి 3,25,000 రూపాయలు ఇస్తున్నారు. అదే హరిజన అరుంధతులకి రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షలు ఇస్తుంది, 1,50,000 ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం అంటే పేదవాడు హ్యాపీగా జీవించాలి, కష్టాలను మైమరిచి శ్రమ ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రమపడి ఇంటికి వస్తే సేద తీరటానికి, ఆరోగ్యంగా నిద్రపోవటానికి సరైనటువంటి ఇల్లు ఉండాలన్న ఆలోచనతో ఈ రోజున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం, పేదలను బాగు చేసేందుకు ఈ రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని జిల్లాలలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 2024వ సంవత్సరం జూన్ 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నేటి వరకు కూడా 3 లక్షల ఇల్లు ఇప్పుడు ఆల్రెడీ కట్టించడం జరిగింది. దాన్ని ఈ రోజున కడపలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాలో ఈ రోజున ఆయన లాంఛనంగా ప్రారంభిస్తున్నాడు. 3 లక్షల ఇల్లు పూర్తయినాయి. వాటన్నిటికీ కూడా 1,80,000 ఇచ్చారు. ఈ రోజు నుంచి కొత్తగా ఇచ్చేటువంటి ప్రతి కాలనీకి కూడా 2.5 లక్షలు ఇవ్వాలి. హరిజన అరుంధతికి అయితే 50,000 ఇవ్వాలి, వీవర్స్కి అయితే 50,000 ఇవ్వాలి, గిరిజనులకైతే 75,000 కలిపి ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజు నుంచి కొత్త కాలనీల్ని ప్రారంభించడం జరిగింది. అందుకని ఆ కొత్త కాలనీ ప్రారంభించడం కొరకు మంచి మనసున్నటువంటి, నిరుపేదలైనటువంటి, కల్మషం తెలియనటువంటి, మోసం తెలియనటువంటి ఎక్కడ గిరిజనులు ఉన్నారో ఆ గిరిజనుల దగ్గరకు పోయి మనం పట్టాలు ఇద్దామని చెప్పి ఈ రోజున మీ ప్రాంతానికి నేను రావటం జరిగింది. ఇక్కడంతా గిరిజనులు ఉన్నారు, 7 మంది, 8, 12 మంది దాకా. వాళ్ళందరూ ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరినీ మనం కలుద్దాం అన్నప్పుడు నేను మొట్టమొదట 17వ వార్డులో గిరిజనుల ప్రాంతానికి పోదాం, వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇల్లు బిగించేసేటట్టుగా చేద్దామని ఈరోజు మీ ప్రాంతానికి రావడం జరిగింది.